కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. కర్కటే పూర్వ ఫల్గున్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఏకాదశి చాలా అద్భుతమైనటువంటి రోజు. శ్రీహరి వాసము అని పేరు దీనికి. చాలామంది అనేక రకాల ఉపవాసాలు ఉంటూ ఉంటారు. కొంతమంది లక్ష్మీవారం ఉంటారు, కొంతమంది శుక్రవారం ఉంటారు, కొంతమంది శనివారం ఉంటారు, కొంతమంది సోమవారం ఉంటారు, మరి కొంతమంది మంగళవారం ఉంటారు. ఇలా ఒక్కొక్క రోజు వారు వారు ఇష్టపడే దైవానికి తగ్గట్టుగా ఈరోజు మేము ఉపవాసం చేస్తున్నాం అంటారు. అంటే ఈ మిగతా ఈ వారం రోజులు ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, లక్ష్మీవారం, శుక్రవారం, శనివారం ఎన్నయ్యాయి? 7 రోజులు. ఈ 7 రోజుల్లో మనం ఉపవాసం ఉన్నా ఉండకపోయినా పెద్దలు ఏకాదశి నాడు ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి అంటారు. ఏంటి? అందులో ముక్కోటి ఏకాదశి అంటే ఇంకా తిరిగే లేదు. సరే, దానికి ముందు వచ్చేటటువంటి ఏకాదశి ఈ 2024లో మనకి ఇయర్ ఎండింగ్కి చివరి ఏకాదశి. సహజంగా అయితే మనకి ఈ ఆంగ్లేయులు వచ్చిన తర్వాత JANUARY January, FEBRUARY February, MARCH March. అంటే సుమారు 200 సంవత్సరాలు పరిపాలించారు వీళ్ళు మన భారతదేశాన్ని. ఎన్ని సంవత్సరాలు? రుద్ది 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 రుబ్బి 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 చాలా మట్టికి మనకి అది ఇంచుమించుగా మన సంపదనంతటినీ బాగా దోచుకుని ఎందుకు వచ్చారు అని అంటే ఏదో మీ భారతదేశంలో జస్ట్ బిజినెస్, వ్యాపారం కోసం వచ్చాము అని చెప్పి నెమ్మదిగా మన మీద మనకుండే మంచితనాన్ని మనం అప్పుడప్పుడు అంటూ ఉంటాం కదా, ఏ దేవుడు అయితేనే ఉంటుంది, ఏ దేవుడు అంతా ఒకటే కదండి.
అబ్బా మనలో అనమాట, ఏమనుకోకండి, ఏ మొగుడైతేనేమిటండి అంటే అంటే చచ్చిపోతాం కదా. అది ఏమనుకోకండి కనుక్కున్నాను, అందుగురించి ఇలా ఇలా అన్నాం కదా. ఎవరైతే ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో అయితే చక్కగా వాళ్ళు సహజంగా ఎవరినైనా కౌగులించేసుకుంటుంటారు. ఇప్పుడు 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 మానేరు. ఇప్పుడు మనం ఇప్పుడు గబుక్కుని మనం షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ ఉంటాం, అక్కడ సంప్రదాయమే. ఇప్పుడు మనం ఎవరైనా షేక్ హ్యాండ్ ఇచ్చినా మనం నమస్కారం అండి అని అంటాం, షేక్ హ్యాండ్ ఇవ్వం. వాళ్ళు అలా కాదు, హగ్గు, తర్వాత వెనకాల జగ్గు, తర్వాత మగ్గు, తర్వాత వచ్చేది దగ్గు. సరే, మేము ఎవరిని ఏం అంటం లేదు, మేమేం అంటలేదు కదా. మన భారతదేశాన్ని మనకుండే మంచితనం, మనకు ఉండేటటువంటి, మనం ఎవరినైనా ఆదరిస్తాం. శత్రువైనా మన ఇంటికి వస్తే రండి కూర్చోండి, కొంచెం కాఫీ తాగండి, టీ తాగండి, కొంచెం టిఫిన్ చేస్తారా, ఇది మన పెద్దల నుంచి వచ్చినటువంటి ఒక సంప్రదాయం. కానీ దాన్ని వాళ్ళు అలుసుగా తీసుకుని మనల్ని ఉక్కుపాదంతో తొక్కి నొక్కి అలా ఉంచారు. వీళ్ళకన్నా ముందు మనకి ముస్లిమ్స్ మనకి మన భారతదేశాన్ని అతి భయంకరంగా పరిపాలించారు రకరకాలుగా. మనం ఎవరిని, ఏ మతాన్ని మనం ద్వేషించం, ఏ మతాన్ని మనం దూషించం, మా మతంలోకి మా సంప్రదాయంలోకి రండి అని ఎవరిని పిలవం, ఇంటింటికి వెళ్ళి మా దేవుడే గొప్ప అని చెప్పి డబ్బా కొట్టం. కొన్ని లక్షల సంవత్సరాల చరిత్ర ఉంది మన భారతీయ సనాతన వైదిక సంప్రదాయానికి. ఇక్కడ ఈ భూమి మీద ఎంతో మంది మహనీయులు పుట్టారు, ఋషులు పుట్టారు, తమ తపశ్శక్తిని దారపోశారు. కనుక మనం అటువంటి గొప్ప పుణ్యభూమిలో మన భద్రాచలంలో ఉన్న వాళ్ళందరూ ఎంత అదృష్టవంతులండి. ఇక్కడ రాముడు అంతా ఇదంతా భద్రాచలం అంతా తిరిగాడా, నడయాడాడా? నడయాడినటువంటి తన పాదంతో, తన దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి పాదంతో ఇదంతా పునీతమైంది. ఇక్కడ ఈ భద్రాచలంలో కూడా రాముడు కాకుండా మేము ఇంకో దేవుణ్ణి పూజించుకుంటామంటే ఇంకో ఆలయం కట్టుకున్న వాళ్ళని ఏమంటాం? అన్యాయం కదండి. ఏమండి, ఎవరి ఇష్టం వాళ్ళదండి అనొచ్చా మాట? ఏమంటే రేపొద్దున ఇంట్లో ఆడపిల్ల మంగళోడిని ప్రేమిస్తుంది, ఓ చాకలోని ప్రేమిస్తుంది, తప్పే ఉందండి, ఎవరిష్టం వాళ్ళదండి అంటామా?
అంటున్నారు. వీళ్ళు చచ్చినట్టు పెళ్లి చేస్తున్నారు వీళ్ళు, తెలుసా? అంటే ఏమండి, ఏంటంటే మీరు కులాల మధ్య చిచ్చు పెడుతున్నారా? బొంద. కులాల మధ్య చిచ్చు పెట్టారండి. ఎవడ కులం వాడికి, ఏ కులాన్ని తక్కువ చెయ్యం, చాకలవాడు గొప్పవాడే. ఎవరిది ఎవరి సంప్రదాయం, ఎవరి ఆఖరికి మట్టి పిసుకుని కుండలు తయారు చేసేవాడు కుమ్మరివాడు గొప్పవాడే. ఎవరెవరు వారి వారి స్థానాల్లో వాళ్ళ గొప్పతనం ఉంది. ఎవరిని మనం ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడింది లేదు. కుమ్మరివాడు గొప్పవాడు, వడ్రంగి పనిచేసేవాడు ఆయన గొప్పవాడు, ఒక ఆటో నడుపుకున్న వ్యక్తి ఆయన గొప్పవాడు, ఒక మెకానిక్ చేసుకునేవాడు. ఎవరెవరు ఏ ఏ రంగాల్లో వాళ్ళ వాళ్ళ అతని పని మనకి ఒక కుమ్మరివాడు చేసే కుండలు మనం చేయగలమా? మనకి రావుతాయి. కానీ మన సంప్రదాయ పరంపరలో ఏదైతే వచ్చిందో ఆ పరంపరలో నువ్వు నడు. ఎవరిని ద్వేషించొద్దు, ఎవరిని దూషించొద్దు. నా తల్లిని నేను పూజిస్తాను, కానీ నా తల్లిని మీరందరూ మా అమ్మనే పూజించండి అంటే తప్పు కదూ? తప్ప తప్పున్నారా ఏమండి? మా అమ్మ నాకు గొప్ప అండి, జన్మనిచ్చింది, నన్ను అగ్గగలాడుతూ చూసుకుంది, కంటికి రెప్పలా చూసుకుంది, నాకు చిన్న దెబ్బ తగిలితే గిలగిల కొట్టుకుంది, కాబట్టి నాకు మా అమ్మ నాకు దైవం. కానీ నువ్వొచ్చి మా అమ్మకి పాద పూజ చెయ్యి, నువ్వొచ్చి మా అమ్మకి అబ్బో మా అమ్మకి గుడి కట్టు, నువ్వొచ్చి మా అమ్మకి నువ్వు అందులో వదిలేయి, నువ్వు మా అమ్మ దగ్గరికి ఇక్కడికే రా, అసలు మీ అమ్మ మీ అమ్మాయి కాదు, మీ అమ్మకు దున్నపోతు అంటే ఊరుకుంటావా? అలాగేనండి మా అమ్మ దున్నపోతా అయితే వచ్చేస్తానండి మీ దగ్గరికి అనే పోతున్నారు ఈవేళ చాలా మంది రకరకాలుగా. అందులోకి రకరకాల దాంట్లోకి వెళ్ళిపోతున్నారు. అవసరమా? మన ఇరుగు పొరుగు వాళ్ళే నెమ్మదిగా పక్కనున్న వాళ్ళే మేము ఆ దేవుణ్ణి నమ్ముకున్నామండి అంటారు. అన్యాయం కదండి. పోనీ నువ్వేమైనా ఓ 100 సంవత్సరాల నుంచి నువ్వు అందులో ఉన్నవాడివా? నీ పేర్లు చూస్తే మళ్ళీ నీ పేరు లక్ష్మి, నీ పేరు రాము, నీ పేరు వెంకట్రావు, ఆ దేవుణ్ణి నమ్ముకున్నామండి, ఆ మతం పుచ్చుకున్నామండి అంటూ ఉంటారు కొంతమంది. మేము ఎవరిని విమర్శించట్లేదండి బాబాయ్, ఎవరు తిట్టుకోకండి, ఉన్న విషయం చెబుతున్నాం. నీ తల్లిని నువ్వు వదలొద్దు, అలాగని చెప్పి నా తల్లినే పూజించని చెప్పొద్దు, అలాగని ఎదుటివారి తల్లిని విమర్శించొద్దు. మన చిన్నజీయర్ స్వామి వారు అద్భుతంగా 2 సూత్రాలు పెట్టారండి. ఒకటి స్వీయ ఆరాధన. ఏంటది? స్వీయ ఆరాధన అంటే స్వీయ ఆరాధన సర్వ ఆదరణ. స్వీయ ఆరాధన నీ తల్లిదండ్రుల నుంచి, నీ తాత ముత్తాతల నుంచి, ఏ సంప్రదాయం పరంపరగా ఏదైతే ఉందో అది నువ్వు చక్కగా ఆచరించు, ఆరాధించు. ఎదుటివారి ఉన్నవి వాటిని ఆదరించు. ఏంటి? ఆదరించు. ఓకే కదా? Don't criticize anybody, any person, any others. Okay, ఎవరిని మనం ద్వేషించం, దూషించం, విమర్శించం. కానీ అప్పట్లో వాళ్ళు మన దేశాన్ని పరిపాలించి పరిపాలించి వాళ్ళ తాలూకు అన్నీ కూడా మనకి రుబ్బేసి అలవాటైపోయాయి మనకు కూడా చాలా మట్టుకి. దాంతో ఇప్పుడు రేపు హ్యాపీ న్యూ ఇయర్ వస్తుంది. చక్కగా హ్యాపీ న్యూ ఇయర్ వచ్చింది. సరే, కొంతమంది అంటారు మనం హ్యాపీ న్యూ ఇయర్ చేసుకోవద్దండి, మనకి ఉగాది మంచి, ఉగాది మనకు సంప్రదాయ పండగ మంచిదే. మరి ఈ 365 రోజులు కూడా ఎవరివి? ఈ 365 రోజులు, 365 రోజులు ఉన్నాయి ఎవరివి? ఇవన్నీ భగవంతుడివే కదా, కాదా? భగవంతుడికి కాలస్వరూపుడు అని పేరండి. ఏంటి? ఏదైనా కాలం కలిసి రావాలండి. నడిచొచ్చే కాలానికి, కలిసి వచ్చే కాలానికి, వెరీ గుడ్, కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుడతాడండి. నడిచొచ్చే కొడుకు పుడతాడు. పెద్ద పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఓకే, బాగుంది. మరి ఆంగ్లేయులు వదిలేసిన ఇంగ్లీష్ని మరి నువ్వెందుకు నేర్చుకుంటున్నావు? ఇంగ్లీష్ మానేయొచ్చు కదా.
మనం కూడా బయట నాలెడ్జ్ తెలుసుకోవాలి.
ఎస్, పెంచుకోవాలి. కాబట్టి ఈ ఒక్క రోజుని హ్యాపీ న్యూ ఇయర్ అని కాకుండా సరే ఇప్పుడు హ్యాపీ న్యూ ఇయర్,
తెలుసుకోండి లేకపోతే.
ఆ హ్యాపీ న్యూ ఇయర్ నాడు నువ్వేదో ఎగరడం, గెంతడం, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అనడం, ఏదో తాగి తందనాలు ఆడడం అలాంటివి చేయకుండా నీకు 365 రోజులు నీకు భగవంతుడు ప్రసాదించినవే కాబట్టి ఆ రోజుని నువ్వు ద్వేషించకుండా చక్కగా ఆ రోజు కూడా నువ్వు భగవంతుడి పూజ చేసుకో, భగవద్ ఆరాధన చేసుకో, భగవంతుడి భజన చేసుకో, భగవంతుడి కీర్తనలు చేసుకో. చాలా మందికి హ్యాపీ న్యూ ఇయర్ అనేది కొన్ని సంవత్సరాల తరబడి జీర్ణించుకుపోయింది. ఏంటది? అయితే కొంతమంది దానికోసం ఆ December 31 night బైకులు వేసుకుని ఊరంతా తిరిగేసి ఏదో తాగేసి తందనాలు ఆడి, లేకపోతే ఏవో రకరకాల పాటలు పెట్టుకుని ఊ అంటావా ఊ అంటావా అని చెప్పి ఏవో పాటలు పెట్టి ఏవో పాడేసుకుని ఏవో రకరకాలుగా డాన్సులు వేసేసుకుని అలా గెంతొద్దు. అలాగా గెంతొద్దు.
మన పెద్దవాళ్ళు 12 తర్వాత ఏమీ తినకూడదు అని అంటారు. మరి హ్యాపీ న్యూ ఇయర్ 12 గంటలకే కేక్ కట్ చేసి అందరు అప్పుడు దెయ్యాలు తింటాయి కదండి.
అబ్బబ్బా సరే బాబా, దెయ్యాలు తిన్నాయో లేదో నీకు ఆకలేస్తే తిను, కానీ వద్దంటలేదు. కానీ అబ్బా ఆకలేసింది సరే ఇప్పుడు శుభ్రంగా తిను, కానీ ఆ కేక్ సంగతి, కేక్ ఏం కట్ చేయొద్దు. దాని బదులు చక్కగా ఆ టైం కూర్చో, చక్కగా హాయిగా శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద. ఇప్పుడు గోవిందనామాలు పలుకు. పిల్లవాడికి పానీపూరి అంటే ఇష్టం, ఏమిటి చాట్ అంటే ఇష్టం కదా. వాడేమో అక్కడికి వెళ్ళి ఎక్కడ ఆ రోడ్డు మీద ఆ బండి దగ్గర అక్కడ నిలబడి తింటాడు. వాడు ఎంత బాగా. మరి పానీపూరి తినద్దు అని చెప్పొద్దు, వాడికి ఇష్టం కాబట్టి.
ఎమోషన్స్.
ఆ కిందని ఒక చిన్న ఓ 2 చెంబులు నీళ్లు ఉంటాయి బకెట్లు. అందరూ తిన్న పళ్ళెం వాడు నాకేసి నాకేసి అందులో కడిగేస్తున్నాడు చూడు. వాడు అదే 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 పళ్ళెం వీడు తిన్నాడు, వీడు తిన్నాడు, వీళ్ళు ఈవిడ కూడా తినేసింది, ఆవిడ తినేసింది, ఆవిడ తినేసింది మొత్తం. చూడు వాడు చూడు ఎలా నాకేస్తున్నాడు. వాడిని వీడు సరిగ్గా కడగడు, అది నీకేమో వేడిగా నీకు ఇచ్చేస్తున్నాడు. నువ్వు పక్కనే కాలువ ఉంది, ఆ కాలువలో పురుగులు ఉన్నాయి, అందులో అవి ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ అంతా అంటే ఫ్యామిలీ అంతా అక్కడే ఉన్నారు, అవన్నీ అక్కడ వాగుతున్నాయి. వీడు ఒక్కొక్కసారి ఇలా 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 అనుకుంటున్నాడు, ఇలా పెడుతున్నాడు నీకు. మరి ఇలాగా మరి పానీపూరి తింటావా నువ్వు? తింటావా పానీపూరి నువ్వు? అలాంటిది ఛీ. కొంతమంది తెలియదు, ట్రైన్ ఎక్కుతున్నారు, ట్రైన్ ఎక్కి కూర్చున్నారు, వాడు అవతల పక్కన ఉన్నాడు, అవతల పక్క నుంచి అవతల పక్క రావాలి, మొత్తం ప్లాట్ఫామ్ బ్రిడ్జి ఎక్కి మొత్తం దిగి రావాలని ట్రైన్ వెళ్ళిపోద్ది. వాడు గబగబా దిగి వస్తున్నాడు, బుట్టలో సమోసాలు పెట్టుకున్నాడు, గబుక్కుని స్లిప్ అయ్యి పడిపోయాడు, సమోసాలన్నీ కింద పడిపోయాయి. ఆ పక్కనే ఇవి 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 ఇవన్నీ ఉన్నాయి. అవి ఏం చేశాడు, వెంటనే అటు ఇటు చూశాడు, ఎవరు చూడలేదు, సమోసాలన్నీ మళ్ళీ జాగ్రత్తగా అందులో వేసాడు. వేసేసి గబగబా వచ్చాడు, మళ్ళీ ట్రైన్ ఎక్కేసాడు. సమోసా సమోసా అన్నాడు. నీ పిచ్చి తల్లి, వేడి వేడి సమోసా నాకు 4 అన్నాడు. వెంటనే 4. ఎంత బాగుందో అంటే అందులో ఉండే రుచులతో తింటే కానీ వీళ్ళు కడుపు నిండదు. ఇప్పుడు ఈ పానీపూరి కానీ ఈ ఈ చాట్ కానీ ఈ సమోసా కానీ పిల్లల్ని తినొద్దని చెప్పకూడదు. అందులో ఉండేటటువంటి మైనస్లు చూపించి, వద్దమ్మా నేను నీకు చేసి పెడతా, నేను నీకు చేసి పెడతా అని చెప్పి చక్కగా రుచికరంగా మంచి పదార్థాలతో చక్కగా స్నానం చేసుకో, మంచి బట్టలు ఆరేసిన బట్టలు కట్టుకో, చక్కగా పానీపూరి ఇగో కూతురు దగ్గర పెట్టి పానీపూరి చేసే విధానం చూపించు, చక్కగా చెయ్యి. చేసిన వాటిని అమ్మా తినేస్తానంటే ఒక్క నిమిషం ఆగమ్మా, ఇగో మన ఏడుకొండ వాడికి ఒక్కసారి నైవేద్యం పెడదాం అని చెప్పి దాని మీద చక్కగా తీర్థం చల్లి, తండ్రి ఒక్కసారి నువ్వు చూడవా అని చెప్పి ఒకసారి పానీపూరి కావచ్చు, పానీపూరి
ఏదైనా మనం ఏం చేసుకున్నా
ఏదైనా. ఇప్పుడు నువ్వేదో తింటున్నావు, పక్కన మీ ఆయన ఉన్నాడు, పెడతావా పెట్టవా?
పెడతాం.
ఆ దున్నపోతుకి ఎవడ పెడతాడంటావా? అంటారా? అంటారా? వాడిని ఆ దున్నపోతు అన్నావంటే నువ్వు ఎంత గొప్ప పెళ్ళానువో. పోని వద్దు, నీ కొడుకున్నాడు, నువ్వు తింటూ నీ కొడుకు పెట్టకుండా తినేస్తావా? పోని నీ ఇంట్లో వాళ్ళందరినీ ఒక్క అరగంట అని చెప్పి వాళ్ళందరినీ బయటికి పంపించేసి తలుపేసేసి నువ్వు జుత్తు అంతా ఇలా విరబోసుకుని రెండు కాళ్ళు మోహిని జగన్మోహిని తెలుసా మీకు? ఇది విఠలాచారి సినిమాలో జగన్మోహిని పొయ్యిలో కాళ్ళు ఎట్టేసి వంట వండేస్తూ ఉంటుంది దెయ్యం. అలాగా నువ్వు కాళ్ళు రెండు చాపుకుని పెద్ద గిన్నె అంతా తీసుకుని ఇలా తినేస్తున్నావు అనుకో, కిటికీలో చూస్తుంది నీ కూతురు, మా అమ్మకి దెయ్యం పట్టింది అంటుంది. పార్టీ చేయడండి మనకి. నీకేమో డెలివరీలన్నీ కూడా నార్మల్ అయిపోవాలా? ఇప్పుడు అన్ని సిజరన్లే కదండి. ఆ పుట్టేవాడు మంచి ఆరోగ్యంగా పుట్టాలా, మంచి సంతానం కలగాల, నీకు రావాల్సిన కోర్టులో కేసు సక్సెస్ అయిపోయి నీకు మళ్ళీ మంచి ఆస్తి రావాలా, ఇవన్నీ కూడా వచ్చేయాలి. దేవుడికి టైం ఇవ్వవు, దేవుడికి దండం పెట్టవు, దేవుడికి నైవేద్యం పెట్టవు, తగులుతుంది ఎప్పుడో నాడు. అలా ఉండేవాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా భగవంతుడు నో డౌట్ అబౌట్ it, మొట్టికాయలు కొడతాడు, తిరుగులేదు. మళ్ళీ వీడికి ఇప్పుడు రెండు చేతులు ఇచ్చి భజన చేయడానికి నీకు ఆ చేతులు రాకపోతే ఆ చెయ్యి పడిపోతుంది కొన్నాళ్ళకి. అక్క చెల్లెల్ని తిడితే ఆ నోరు ఉంటుందండి? ఒక అన్నదమ్ముడు అక్క చెల్లెల్ని తిట్టకూడని పిచ్చి పిచ్చి తిట్లు తిట్టాడు అనుకోండి, ఏమవుతుంది? ఆ నోరు పడిపోతుంది. తల్లిని ప్రేమగా చూసుకోకుండా వృద్ధాశ్రమంలో జాయిన్ చేసేస్తున్నారు చాలా మంది. వీడి పరిస్థితి ఏంటి? నెక్స్ట్ వీడి పరిస్థితి ఏంటి? అంతే కదండి. ఇప్పుడు కౌరవుల్ని ఎందుకండి నాశనం చేశాడు భగవంతుడు? కౌరవులను మార్చలేడా కృష్ణ పరమాత్మ? పాండవుల తరపున ఎందుకున్నాడు?
మంచితనం ఉండదు.
పాండవులకు అన్ని మంచి లక్షణాలే, గుడ్ క్వాలిటీస్. మీ స్కూల్లో మీ పాప మీ బాబు చెడ్డవాడితో స్నేహం చేస్తుంటే మీరు ఒప్పుకుంటారా? వాడు 9వ ఏటో 10వ ఏటో దమ్ము కొడుతున్నాడు అనుకోండి, వాడు అలాంటి వాడితో వీడు వెళ్ళి స్నేహం చేస్తుంటే ఒప్పుకుంటారండి? ఏమండి, చిచ్చి, దాంతో స్నేహం ఏంటి, వదిలే. ఇంకోసారి ఇంకా మానకుండా అయినా స్నేహం చేస్తున్నారు అనుకోండి. చిన్నప్పుడు ఏం చేసేవారు తెలుసా అండి? ఎర్రగా కాల్చేసి వాత పెట్టేసేవారు తెలుసా? చిన్నప్పుడు నీకు తెలియదు. ఎర్రగా కాల్చి చిన్న తప్పు చేస్తే, మిస్టేక్ చేస్తే మాస్టర్ గారు బయట కంకర్రాల మీద మోకాలేసి చదవమనేవారు. చిన్న తప్పు చేస్తే.
గోడ కుర్చీలు ఎండలో నిలబెట్టడం.
అరే గోడ కుర్చీలు అదే పాటి, గోడ కుర్చీలు మీరు మీలాంటి వాళ్ళు 2 గంటలు వేయగలరు. కానీ కంకర్రాళ్ళు అంటే తెలుసా మీకు? అది మామూలు మోకాలు సున్నితంగా ఉంటుంది. దాని మీద పొరపాటున చిన్న హోంవర్క్ చేయకపోతే రోలకర్ర ఉంటుంది తెలుసా మీకు? రోలకర్ర అని చాలా గుండ్రంగా ఉండి ఇంత ఉంటుంది, ఇంత పొడుగుంటుంది.
లాఠీలా
లాఠీ టైపులో, పోలీసుల దగ్గర లాఠీలా ఉంటుంది కదా, ఆ టైపులో మాస్టర్ గారి దగ్గర మంచి కర్ర ఉండేది. దాన్ని ఇలా అనమనేవారు.
నేను తిన్నాను సార్.
Okay, very good. మీరు మళ్ళీ అక్కడ ఉప మీటింగ్లు పెట్టకండి, ఇక్కడ చెప్తున్నప్పుడు వినండి. మళ్ళీ మీరు మీటింగ్, నువ్వో మీటింగ్, నువ్వో మీటింగ్ పెడితే ఆ రోలకర్రతోటి మామూలుగా ఇలా కాదు, అలా పెట్టి కొడితే ఈ వేళ్ళు ఎందుకైనా పనికొస్తాయా? అన్యాయం కదండి, పనికొస్తాయా వేళ్ళు? వాడు ఎంత బాధ, ఏనన్నా 3 రోజులు పెట్టి స్కూల్ ఎగ్గొట్టేసావు, స్కూల్ చదవమని మీ నాన్నేమో రిక్షా తొక్కుతూ నిన్ను స్కూల్కి పంపిస్తే పాప అక్కడ ఇక్కడ కష్టపడి డబ్బులు పెట్టి నిన్ను స్కూల్ చదివిస్తూ ఉంటే తమరేమో పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ పిచ్చి పిచ్చి తిరుగుతారా? ఆ చెయ్యది, ఆ చెయ్యది, అమ్మో చెయ్యి ఇంకా లేవదు. ఇంకా ఎందుకు కొట్టాలండి అలాగా? తప్పు చేసిన వాడికి శిక్ష, పనిష్మెంట్. ఏమండి, పోలీస్ డిపార్ట్మెంట్ లేకపోతే మనం హాయిగా బతకగలమండి? వేళ మనం హాయిగా బతకగలమా? అప్పుడు ఏమైపోతుంది? ఎవరికైతే బలం ఉంటుందో వాడే రాజ్యం వెళుతాడు. ఎవడింట్లో పడితే వాడి ఇంట్లోకి వచ్చేస్తాడు, వాడు దోచుకుని వాడికి ఇంట్లో వచ్చి డబ్బులు దోచుకుని పట్టుకుపోతూ ఉంటాడు. తప్పు చేసిన వాడికి పనిష్మెంట్ ఇవ్వాలి. అందుకే పోలీస్ డిపార్ట్మెంట్. అటువంటి పోలీసులు ఎప్పుడూ మనల్ని కాపాడుతూనే ఉన్నారు. అక్కడ ఎక్కడ ఆ పైన బోర్డర్లో వాళ్ళు కాపాడుతున్నారు. క్లాప్స్ కొట్టండి ఒకసారి గట్టిగా వాళ్ళకి.
పోలీసు వ్యవస్థకి మనం ఎన్ని జన్మలు ఎత్తినా రుణం తీర్చుకోలేము. అక్కడ బోర్డర్లో ఉండి శత్రు రాజ్యాలు మనపై రాకుండా మన మీద మన భారతదేశాన్ని నాశనం చేయాలని ఎన్ని కుట్రలు పన్నుతున్నారో తెలుసా అండి? ఆ మధ్యకాలంలో గోకుల్ చాట్ హైదరాబాద్లో బాంబులు పెట్టి మొత్తం అందరినీ చంపారా? ఎంతెంత మనుషులకి రకరకాల ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? మనిషిలో దైవ చింతన లేక, దైవీ భావం లేక, దైవీ సంపద లేక ఇవన్నీ వస్తున్నాయి. కనుక.